డ్రగ్స్ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పిలుపునిచ్చారు. హయత్ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎక్సైజ్ పిఎస్ను ఆయన ప్రారంభించారు. యువత గంజాయి, డ్రగ్స్ కు బానిసలై ప్రాణాలు కోల్పోవడమే కాకుండా వారి కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారని రంగారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. గంజాయి, డ్రగ్స్ మాఫియాను అరికట్టాలంటే పోలీస్, ఎక్సైజ్ వ్యవస్థలు సమన్వయం చేసుకుని పనిచేయాలన్నారు. డ్రగ్స్ నిర్మూలన దిశగా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేయాలని సూచించారు మల్రెడ్డి రంగారెడ్డి.
అతిథులందరూ తమ హర్షధ్వానాలతో ఆవిష్కరణని తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. తదుపరి కార్యక్రమం నూతన స్టేషన్ని నూతన భవనంలో ఆవిష్కరించుకోవడం.
స్టేషన్ ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ ఏదైతే ఈరోజు మనం ప్రారంభించుకున్నామో, ఈ సందర్భంగా నేను అందరికీ కూడా ఒకటే, ఇక్కడ ఉండే డిప్యూటీ కమిషనర్ గారు కానీ, ఇక్కడ ఉండే సూపరింటెండెంట్ కానీ, ఇక్కడ ఏసీపీ కాసిరెడ్డి గారు కానీ అందరు ఉన్నారు. మనందరం కలిస్తేనే సమాజానికి న్యాయం జరుగుతుంది. ఇందులో ప్రత్యేకంగా ఈ డిపార్ట్మెంట్ రోజు రోజు పెరిగిపోతున్నటువంటి పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ గంజాయి కావచ్చు, అదేవిధంగా డ్రగ్స్ కావచ్చు, దీన్ని అరికట్టడంలో ప్రధాన పాత్ర వహించాల్సినటువంటిది రెండు డిపార్ట్మెంట్లు, ఎక్సైజ్ అండ్ పోలీస్. ఇది ఈ సమాజాన్ని బాగు చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. కాబట్టి నేను ఒకటే మనవి చేస్తున్నా, అందులో పత్రికా సోదరులు కూడా మిత్రులందరికీ కూడా ఒకటి మనవి చేస్తున్నా, ఈ సమాజం బాగుండాలంటే ఈ సమాజంలో ఉండే పేదరికంలో ఉన్నటువంటి పేదవాళ్లకు జరుగుతున్నటువంటి అన్యాయమే ఎక్కువ. ఇది తెలుసో తెలియకనో మత్తుకు అలవాటై అన్యాయంగా ప్రాణాలు కోల్పోవడమే కాదు, కుటుంబాలు కూడా చెడిపోతున్నాయి.